Hi friends, welcome to my channel. చిన్నీలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మ్యాడీ ఉన్న గదిలోనే చిన్ని ఫోటో ఉందని తెలుసుకొని షాక్ అయిన లోహి, దగ్గరవుతున్న మ్యాడీ మధు, అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మ్యాడీకి చేతికి దెబ్బ తగిలిందని మధు అయితే బాధపడుతూ ఉంటుంది. ఇప్పటికే వరదలు వచ్చి అంతా కూడా మునిగిపోతూ ఉంటే మళ్ళీ నువ్వు కంట్లో నుంచి వరదలెందుకు రప్పిస్తున్నావంటూ మ్యాడీ మధుని నవ్విస్తూ ఉంటాడు. తర్వాత ఇక మ్యాడీ చెయ్యికి కట్టు కడుతుంది మధు అయితే. అలా కట్టు కట్టిన తర్వాత ఇద్దరు కూడా స్కూటీ మీద బయలుదేరుతారు. నాగవల్లి అయితే అటు ఇటు ఇక కోపంగా తిరుగుతూ ఉంటే ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటారు రిలేటివ్స్ అయితే. అప్పుడే నాగవల్లి ఎలా ఉన్నారు అత్తయ్య అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మీకు జరిగింది నేను విన్నాను, అసలు ఇంత అన్యాయం జరిగిందేంటి అని నాగవల్లితో వాళ్ళ అత్తయ్య మాట్లాడుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఇలా జరుగుతుందని అనుకోలేదు, ఊహించలేదు అని నాగవల్లి అంటూ ఉంటే ఏం చేస్తాము, ఒక్కోసారి అంతే అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఇక నాగవల్లికి తన ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తుంది. వరుణ్ ఇలా చేస్తాడని అస్సలు కూడా అనుకోలేదు, రాత్రి నుంచి నేను భోజనమే తినలేదు తెలుసా నాగవల్లి అని అంటూ ఉంటుంది. భోజనము తినలేదా, అయితే ఊరేసేసుకో, ఆ బాధ తప్పుతుంది అంటూ నాగవల్లి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ రిలేటివ్స్కి పనేమీ లేదు, ఈ విషయాన్ని తప్ప వేరే విషయం ఆలోచించుకోరా అంటూ నాగవల్లి ఫోన్ని గట్టిగా నేలకేసి కొడుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన దేవ అయితే ఏమైంది నాగవల్లి, ఎందుకు అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే ఏం లేదు బావా అని అంటూ ఉంటుంది నాగవల్లి. నాకు తెలుసు జరిగిన దాని గురించి నువ్వు బాధపడుతున్నావు కదా అని అంటూ ఉంటాడు దేవా. అప్పుడే ఇంకా నాగవల్లి అయితే అవును బావా, వరుణ్ణి మ్యాడీని నేను కన్న కొడుకులుగా పెంచాను, కానీ వాళ్ళు ఇలా దూరం అవుతారని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది. నాగవల్లి అయితే బాధపడకు, కడుపు మాడితే వాళ్ళే నాలుగు రోజుల్లో ఇంటికి తిరిగి వస్తారు, వచ్చేలా చేస్తాను అని అంటూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే ఇక నాగవల్లికి మేనేజర్ అయితే ఒక ఫోటోని చూపిస్తాడు. ఇక ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక అడుగుతూ ఉంటాడు దేవా అయితే, ఏంటి నాగవల్లి దేన్ని చూసి అలా షాక్ అయిపోతున్నావు అని అనగానే మన మ్యాడీతో మధు అనే అమ్మాయి స్కూటీ మీద వెళ్తుంది, వీళ్ళిద్దరూ కూడా ఇలాగా క్లోజ్గా వెళ్తున్నారు అని అంటూ ఉంటుంది. అవును, మ్యాడీతో అలా క్లోజ్గా ఉన్న ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటాడు దేవా. ఈ అమ్మాయే బావా, మన వరుణ్కి ఆ లోహితాకి పెళ్లి చేసింది, దగ్గరుండి వరుణ్ పెళ్లి చేసింది ఇదే అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఓహో, వరుణ్కి దగ్గరుండి పెళ్లి చేసింది ఇదేనమాట అని అంటూ దేవా అయితే ఇక మధు ఫోటోని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మన మ్యాడీ ఈ అమ్మాయితో ఇంత క్లోజ్గా ఉన్నాడేంటి అని దేవ అడుగుతూ ఉంటే, వాళ్ళిద్దరూ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అంట బావా, అందుకే అంత క్లోజ్గా ఉన్నారు అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఇంతలో వరుణ్ వాళ్ళ అమ్మ వస్తుంది. అప్పుడే అన్నయ్య, ఇదంతా మా వల్లే జరిగింది, మా వల్ల నువ్వు వదిన ఇబ్బంది పడుతున్నారు అని అంటూ ఉంటుంది వసుంధర. అప్పుడే ఇక దేవ అయితే, అమ్మ వసుంధర, నువ్వేమీ బాధపడకు, మన ఇంటికి వాళ్ళు ఖచ్చితంగా తిరిగొస్తారు, వచ్చేలా చేస్తాను అని దేవ అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక దేవ వాళ్ళ వదిన వచ్చి, బావమరిది గారు ఎలాగైనా సరే పిల్లల్ని ఇంటికి రప్పించండి, పిల్లలు లేకపోతే ఇల్లంతా ఏదో బోసి కొట్టినట్టుంది అని అంటూ ఉంటుంది. త్వరలోనే పిల్లలు మన ఇంటికి తిరిగి వస్తారు వదిన గారు అని అంటూ ఉంటాడు దేవా అయితే. తరువాత ఇక వరుణ్ అలాగే లోహి రోడ్డు మీద నుంచొని ఇక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే లోహిత అయితే వరుణ్ణి అడుగుతూ ఉంటుంది, నన్ను ఇలాగే రోడ్డు మీద నిలబెడతావా, ఇంకా ఎన్ని చోట్లకి మనం తిరగాలి అని లోహిత అడుగుతూ ఉంటుంది. అప్పుడే లోహిత అలా అడిగిన తర్వాత ఇక వరుణ్ అయితే, మ్యాడీ బావా మధు వస్తున్నారు, వాళ్ళు వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేయమన్నారు అని అంటూ ఉంటే, ఏంటి ఇంకా ఈ మధు మ్యాడీతోనే తిరుగుతుందా అంటూ లోహి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక మ్యాడీ మధు ఇద్దరు స్కూటీ మీద వస్తారు. ఇక స్కూటీ మీద వస్తున్న వాళ్ళిద్దరినీ చూసి లోహిత అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో, ఇదేంటి వీళ్ళిద్దరు ఎప్పుడు చూసినా బబ్లుకంలాగా అతుక్కుపోయే ఉంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ వచ్చి, ఏంటి బావా మా కోసం వెయిట్ చేస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక బైక్ దిగుతూ పడబోతూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే మధుని క్లోజ్గా పట్టుకుంటాడు. అది చూసి లోహిత షాక్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అందుకే ఇంత క్లోజ్గా ఉన్నారు అని అంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటుంది లోహిత అయితే. తరువాత పీజీ ఎక్కడ దొరకలేదు బావా, పీజీకి వెళ్దామంటే అని వరుణ్ అంటూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ అయితే, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మధు వాళ్ళింటికి మిమ్మల్ని తీసుకువెళ్తుంది, మనం ముగ్గురం కూడా వాళ్ళింట్లోనే ఉంటున్నాము అని అంటూ ఉంటాడు మ్యాడీ. ఆ మాట విని ఒక్కసారి లోహిత షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక లోహిత అయితే, అమ్మో ఇప్పుడు మేము మధు వాళ్ళ ఇంటికి వెళ్తే మధు ఏ చిన్ని అని మ్యాడీకి ఖచ్చితంగా తెలిసిపోతుంది, లేదు అలా జరగడానికి వీల్లేదు, మధుని చిన్ని అని మ్యాడీకి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని అంటూ టెన్షన్ పడుతూ అక్కడికి మాత్రం వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంటుంది లోహిత. అప్పుడే ఇక నీకెందుకు మధు శ్రమ, మీ వాళ్ళకెందుకు ఇబ్బంది, ఇప్పటికే మా గురించి నువ్వు ఎంతో రిస్క్ చేశావు అని వరుణ్ అయితే అంటూ ఉంటాడు. చూడు వరుణ్, మాకేమీ ఇబ్బంది లేదు, కొన్ని రోజులు మా ఇంటికాడే ఉండండి, తరువాత మీకు అన్నీ సర్దుకునే వరకు అక్కడే ఉండి తర్వాత మీ ఇష్టం ఎక్కడికైనా వెళ్ళండి అని అంటూ ఉంటుంది మధు అయితే. అవును వరుణ్, నువ్వు అక్కడ ఉండడమే సేఫ్టీ, అక్కడ మించిన సేఫ్టీ ఎక్కడా ఉండదు, కాదనకండి అని మ్యాడీ కూడా అంటాడు. నువ్వు చెప్పాక నేనెందుకు కాదంటాను మ్యాడీ అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే లోహి అయితే వద్దు, అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని లోహిత అంటూ ఉంటే, అదేంటి లోహిత అలా మాట్లాడుతున్నావు, నువ్వు నేను ఫ్రెండ్సే కదా, నువ్వు అలాంటి ఇబ్బంది ఏమీ పడొద్దు, రండి వెళ్దాం అని అంటూ ఇక ఆటో అయితే మాట్లాడతారు. అప్పుడు ఇక ఆటోలో వెళ్తామని అను లోహితని వరుణ్ణి ఎక్కమంటారు మధు వాళ్ళు. అప్పుడే ఇక లోహిత అయితే ఇప్పుడు మధుతో కలిసి మ్యాడీ స్కూటీ మీద వస్తే వాళ్ళిద్దరూ క్లోజ్ అయిపోయి నేనే చిన్నినన్న విషయాన్ని మధు బయట పెట్టేస్తుంది. అప్పుడు ఇద్దరూ కూడా ఒక్కటైపోతారు. అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటూ ఉంటుంది లోహిత. మీరు మ్యాడీ వరుణ్ మీరిద్దరు ఆటోలో వెళ్ళండి, నేను మధు బైక్ మీద వస్తాను అని అంటూ ఉంటుంది లోహి. అదేంటి మీరిద్దరు చక్కగా చిట్చాట్ చేసుకుంటూ రండి ఆటోలో, మేము స్కూటీ మీద వస్తాము అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. వెళ్ళండి వెళ్ళి ఆటో ఎక్కండి అని మధు అయితే అంటూ ఉంటుంది. ఇక మధు అందరూ కూడా ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత అసలు నేను ఎలాంటి జీవితం కావాలనుకున్నాను, ఎలాంటి జీవితం వచ్చింది, ఎన్నో అనుకున్నాను, ఏమీ కూడా జరగలేదు, ఇప్పుడు ఇలాంటి ఇంట్లో ఉండాలా నేను అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది లోహి అయితే. అప్పుడే ఇక హారతి ఇచ్చి రూప అయితే వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తుంది. ఎటువంటి మొహమాటం లేకుండా సంతోషంగా కుడికాలు లోపల పెట్టి రామ్మ, మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటాడు సుబ్బు అయితే. అప్పుడే కుడికాలు లోపల పెట్టి లోహిత వరుణ్ లోపలికి వస్తే ఆ తర్వాత కుడికాలు పెట్టి మధు మ్యాడీ కూడా లోపలికి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక రూప అయితే అంటూ ఉంటుంది, చూడమ్మా జరిగిన విషయాలేమీ మనసులో పెట్టుకోకుండా పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని అంటూ ఉంటుంది రూప. అప్పుడే వరుణ్ అయితే నిజంగా మీరు చేసిన సహాయం మామూలు సహాయం కాదు, మీరు చాలా గొప్పవాళ్ళు, కష్టాల్లో ఉన్న మమ్మల్ని ఆదుకున్నారు అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. చూడండి బాబు, మాలాంటి వాళ్ళ ఇంట్లో మీరు అడ్జస్ట్ కాలేరు, ఇక్కడ మీకు అంత సౌకర్యంగా ఉండదు, మాది చిన్న ఇల్లే, ఏమీ అనుకోకండి అని సుబ్బు అయితే అంటూ ఉంటాడు. మీ మనసులు చాలా గొప్పవి, విశాలమైన మీ మనసులు చాలా మంచి మనసులు కాబట్టి మమ్మల్ని ఇలా ఇంట్లో పెట్టుకున్నారు.
అని అంటూ నేనేమి అలా అనుకోను అని వరుణ్ అయితే అంటాడు. అమ్మ మధు, వెళ్ళి వరుణ్ వాళ్ళకి రూమ్ చూపించు అని అంటూ ఉంటుంది రూప. అప్పుడే మధు అయితే లోహిని వరుణ్ణి గదిలోకి తీసుకువెళ్తుంది. మీ ఇంట్లో ఉన్నంత సౌకర్యాలు ఉండవు వరుణ్, అడ్జస్ట్ అవ్వండి, ఏమీ అనుకోవద్దు అని మధు అంటూ ఉంటే, నువ్వు చేసిన సహాయం ముందు ఇలాంటివి మాకు చిన్నవిగా కనిపిస్తున్నాయి మధు, మేమేమీ అనుకోము అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. మీకు ఏం కావాలన్నా ఇబ్బంది పడకుండా నన్ను అడగండి, నువ్వు కూడా లోహి నీకేం కావాలన్నా సరే ఇబ్బంది పడకుండా నన్ను అడుగు అని అంటూ ఉంటుంది మధు అయితే. సరే అన్న తర్వాత మధు అయితే బయటికి వచ్చేస్తుంది. అలా బయటికి వచ్చేసిన మధు తర్వాత వరుణ్ అయితే, సారీ లోహి, నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను, కొన్ని రోజులే తర్వాత మన లైఫ్ని ఎంజాయ్ చేద్దాం అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. పర్వాలేదు వరుణ్, నీకోసం అన్నీ వదులుకొని వచ్చాను, నువ్వే నా ప్రాణం, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని లోహి వరుణ్ ముందు నటించేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక లోహి అయితే పక్కకి తిరిగి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో కాళ్ళ దాకా వస్తున్నాయి, తర్వాత నన్ను నా దగ్గరికి చేరకుండా నేను అనుభవించకుండానే వెనక్కి పోతున్నాయి, నేను దురదృష్టవంతురాల్ని. ఇప్పుడు మధుని చిన్ని అని తెలిస్తే మ్యాడీ ఈ మధు ఇద్దరు ఒక్కటైపోతారు, అలా జరగకూడదు, అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటూ ఉంటుంది లోహి అయితే. తర్వాత ఇక మ్యాడీకి కూడా గదిని చూపించమని సుబ్బు అయితే అంటాడు. ఇక తరువాత ఒక ప్లేటు కింద పడిపోవడంతో ఇద్దరు ప్లేటు తీయబడి తీయబోయి తలలు గుద్దుకుంటారు. దాంతో ఇక మధు అయితే నవ్వుతూ ఉంటుంది. మ్యాడీని చూసి ఎందుకు మధు నవ్వుతున్నావు అని మ్యాడీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మ్యాడీ, నీకు కొమ్ములేస్తే ఎలా ఉంటావో ఊహించుకుంటే నవ్వొస్తుంది అని అంటూ ఉంటే, కొమ్ములా నాకెందుకు వస్తాయి అని మ్యాడీ అయితే అంటూ ఉంటాడు. ఎందుకంటే ఇలా తలలు గుద్దుకుంటే కొమ్ములు వస్తాయి కాబట్టి అని అంటూ ఉంటుంది మధు. మరి కొమ్ములు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని మ్యాడీ అడుగుతాడు. మళ్ళీ తలలు గుద్దుకోవాలని ఇద్దరు కూడా మళ్ళీ తలలు గుద్దుకుంటారు. ఇక వాళ్ళిద్దరినీ చూసి చాలా ఆనందపడుతూ ఉంటారు సుబ్బు రూప అయితే. తర్వాత మ్యాడీని గదిలోకి తీసుకువెళ్తుంది మధు. ఈ గది నీకంత సౌకర్యంగా ఉండదు, అడ్జస్ట్ అవ్వు అని మ్యాడీకి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే అంటూ ఉంటాడు మధుతో, నాకు అలాగేమీ ఉండదు మధు, నేను ఇక్కడ హ్యాపీగానే ఉంటాను అని అంటూ ఉంటాడు మ్యాడీ. ఏదైనా అవసరమైతే పిలు అని చెప్పేసి మధు బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత మ్యాడీ ఉన్న గదిలోనే చిన్ని ఫోటో అయితే ఉంటుంది. అక్కడే నుంచొని ఇక మ్యాడీ అయితే చిన్నీనే తలుచుకుంటూ ఉంటాడు. తను ఇచ్చిన చిన్ననాటి బొమ్మని చూస్తూ తలుచుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక లోహి అయితే మ్యాడీ ఎక్కడున్నాడని అడుగుతూ ఉంటుంది.
మధుని అదిగో ఆ గదిలో ఉన్నాడు అని అనగానే ఇక గదిలోకైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మ్యాడీ నుంచున్న దగ్గరే చిన్ని ఫోటో ఉండడం చూసి లోహి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మ్యాడీ ఉన్న గదిలోనే చిన్ని ఫోటోగా ఉంది. ఇప్పుడు చిన్నీని చూస్తే ఖచ్చితంగా మధునే చిన్ని అని మ్యాడీ తెలుసుకుంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది లోహి అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి మధునే చిన్ని అని మ్యాడీ తెలుసుకోబోతున్నాడా? మరి వీళ్ళిద్దరూ ఒక్కటవ్వాలని, మధునే చిన్ని అని మ్యాడీ తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.